చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసావు, అసలు వీడియోస్ చేయడానికి ముఖ్య కారణం ఏందని చాలామంది రాత్రి కూడా కొంతమంది మెసేజ్ చేశారు. అయితే వాళ్ళందరికీ నేను పాజిటివ్గా రిప్లై ఇవ్వదలుచుకున్నా. నేను కరెక్ట్గా ఒక 1 ఇయర్ బ్యాక్ మా విలేజ్లో ఉన్న నాయకులను కలవడం జరిగింది. అయితే వాళ్ళు ఇప్పుడు కాదు, ఒక 4 డేస్ తర్వాత నువ్వేం చదువుకున్నావో నీ దగ్గర సర్టిఫికెట్లు ఉంటాయి కదా, ఆ సర్టిఫికెట్లు మొత్తం తీసుకుని మా దగ్గరకు రా అన్నారు. ఓకే అని చెప్పి నేను కరెక్ట్గా 4 డేస్ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. నేను చదువుకున్న సర్టిఫికెట్లు మొత్తం తీసుకుని వాళ్ళకి చూపించా, వాళ్ళు చూశారు. అయితే ఆ తర్వాత నేను చెప్పా, పలానా కంపెనీలో నేను చదువుకున్న చదువుకి ఎలిజిబిలిటీ, అక్కడ జాబులు ఖాళీగా ఉన్నాయి, నాకు అక్కడ జాబ్ ఒకటి ఇప్పించండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు మేము ప్రయత్నం చేస్తాం, మాకంటే పైన ఉన్న పెద్ద నాయకులతోటి మాట్లాడి 100% నీకు ఇప్పిస్తామన్నారు జాబు. ఓకే అని చెప్పి నేను వాళ్ళ మాట ప్రకారం ఆగా. వాళ్ళు రేపు రా, ఎల్లుండి రా, రేపు గలు ఎల్లుండి గలు ఇవే చెబుతున్నారు. సరే వాళ్ళ మాట కూడా మనం ఎందుకు తీసేయాలని చెప్పి చివరగా ఏ రోజు రమ్మంటారో ఎప్పుడు కలవమంటారని అడిగా. వాళ్ళు ఏమన్నారంటే ఒక 10 రోజుల తర్వాత రా, సార్ లేడు, ఏదో పని మీద బయటికి వెళ్ళాడు, 10 రోజుల్లో వస్తాడన్నాడు. సరే అని చెప్పి ఒక 10 రోజుల తర్వాత వెళ్ళా. 10 రోజుల తర్వాత అయితే మళ్ళీ ఏదో ఒక కారణం, అలా రోజు తిప్పుకుంటూ తిప్పుకుంటూ చివరికి 45 రోజులు వాళ్ళ ఇష్టానుసారంగా నన్ను తిప్పుకోవడం జరిగింది. 45 రోజులు నేను నా సమయాన్ని వృధా చేసుకుని వాళ్ళ కోసం తిరగడం జరిగింది. వర్షంలో కూడా మార్నింగ్ నిద్ర లేవడం, పరిగెత్తుకుంటూ వాళ్ళ వద్దకు వెళ్ళేవాడిని. వాళ్ళు నేను ఎంత హడావిడిగా టెన్షన్ పడుతున్నానో వాళ్ళు చాలా కూల్గా ఉండేవాళ్ళు. ఇది కాకపోతే ఇంకోటి, ఈరోజు కాకపోతే రేపు అయిద్ది, రేపు కాకపోతే ఎల్లుండి ఇప్పిద్దాం అన్నట్టుగా ఉండేవాళ్ళు. చివరికి 45 రోజుల తర్వాత వాళ్ళు చేతులు ఎత్తేసారు. బాగా ఆలోచించండి, 45 రోజుల తర్వాత వాళ్ళు చేతులు ఎత్తేస్తే నేను 45 రోజులు వాళ్ళని నమ్ముకొని నా సమయాన్ని వృధా చేసుకుని తిరిగినోడిని, నాకెంత బాధ ఉండాలి. సరే మా కుటుంబ సభ్యులకి నేను రోజు చెప్పుకున్నాను, ఇలా వెళ్ళాను అలా వెళ్ళాను, వాళ్ళతో మాట్లాడాను వీళ్ళతో మాట్లాడాం, 100% జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది, వచ్చేసిద్ది, అతి త్వరలోనే జాయిన్ అవుతానని చెప్పి మా ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మా బంధువులకు కూడా వాళ్ళు కాల్ చేసి అడిగేవాళ్ళు, ఏమైంది జైరవా, ఎంతవరకు వచ్చింది ప్రాసెస్ అని చెప్పి అలా అడిగేవాళ్ళు. వాళ్ళకు కూడా ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మొత్తాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. అమ్మయ్య ఒక 1 ఇయర్ తర్వాత ఒక మంచి అవకాశం దొరికిందిలే, 100% సెట్ అయిపోయింది, ఇంకా ఇబ్బంది లేదని చెప్పి వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. 45 డేస్ తర్వాత వాళ్ళకు కూడా నేను చెప్పా, ఇక్కడ వీళ్ళందరూ చేతులు ఎత్తేసారు, వీళ్ళ వల్ల కావట్లేదు, వీళ్ళు మనకు ఆ రోజు మాయ మాటలు చెప్పారు, ఈరోజు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు, ఏం చేయాలి నాకేం అర్థం కావట్లే అన్న.
ఆ రోజు నేను ఒకటే నిర్ణయం తీసుకున్నా, మనం ఏ రోజు కూడా ఒకరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని ఉంచోకూడదు. ఏ రోజు కూడా మన గతి మన టైం బాగాలేక తప్పనిసరి అయితే తప్ప అవతల ఉన్న వ్యక్తికి మనం సెల్యూట్ కొట్టకూడదని చెప్పి నేను నిర్ణయించుకున్నా. ఆ రోజు కసి ఆవేదన రగిలిపోయి నేను ఒక MPC media అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకంటూ ఒక సొంత వేదిక ఉండాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మనల్ని చూసి నలుగురు మోటివేషన్ కావాలని చెప్పి అన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు MPC media channel start చేయడం జరిగింది. నాతో పాటున్న నా టీం సభ్యులకి కూడా నేను ఒకటే చెప్పాను, మనం ఒక గోల్ ఎంచుకున్నాం, ఆ గోల్లోనే పోవాలి. వాళ్ళకి వీళ్ళకి మనం తలంచి వెనక్కి తగ్గాల్సినంత అవసరం లేదు. మనం ఎప్పుడైతే వెనక్కి తగ్గుతామో ఆ రోజు మనం బానిస బతికేద్ది, ఆ రోజు వాళ్ళ వద్ద మన బతుకు కుక్క బతికేద్ది. అందుకని చెప్పి కష్టం నష్టం మీరు నన్ను నమ్ముకొని ఉన్నారు కాబట్టి నేను మన ఫాలోవర్స్ని నమ్ముకుని ఉన్నా. మనం ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం నమ్ముకున్న గోల్ని ముందుకి తీసుకుపోవడమే మన లక్ష్యంగా పెట్టుకోవాలని చెప్పి ఒక 1 ఇయర్ నుంచి నేను ఎంతో కష్టపడుతూ మన సొంతగా ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకుని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా 1 ఇయర్ అయిపోయింది, 45 డేస్ వాళ్ళు తిప్పుకున్నారు, 1 ఇయర్ అయిపోయింది. ఇప్పుడు కూడా వాళ్ళు నాతో మాట్లాడడానికి వాళ్ళకి మొహం జల్లదు. ఏదన్నా ఫంక్షన్లోనో ఇంకోటి ఇంకోటి కార్యక్రమంలో కనపడ్డాం అనుకో, వాళ్ళు నన్ను చూసి పక్క తిప్పుకుంటారు మొహం. నేను వాళ్ళని చూసి నా పని ఏందో నేనేందో చూసుకున్న ఫంక్షన్ అయిపోయిన దాకా ఉండి వెళ్ళిపోతా. ఇప్పుడు కూడా పలుకున్న సందర్భాలు లేవు. ఏడన్నా కనపడ్డా కూడా ఒకవేళ మేబీ ఆ నాయకులు ఒక నాయకుడు ఉంటాడు కదా, ఒకరు కాకపోయినా ఒకరే పలుకుతారు కదా, తల ఎట్టు ఎత్తుతారు, తల ఊరక టూపేయాలన్నమాట. సరే అని చెప్పి మనం కూడా తల ఊపేయాలి. అదేవిధంగా ఇంకొంతమంది రెండు ఉంటారు, అటు బండ్ల మీద పోతా ఇటు బండ్ల మీద పోతా చేతులు టూపుతా పోతారు. సరే మనం కూడా ఎందుకు శత్రుత్వంగా ఉండాలి? ఎంత శత్రువులతో అయినా సరే మనం ప్రేమగా ఉండాలి, అదే మన లక్ష్యం. అందుకని చెప్పి నేను కూడా జరిగిపోయిందట్టు జరిగిపోయింది, అయిపోయిందట్టు అయిపోయిందని చెప్పి వదిలేశాను. ఇప్పుడు కూడా వాళ్ళు కనిపిస్తే వాళ్ళు హాయ్ అంటే నేను కూడా హాయ్ అంట, లేదు నేను హాయ్ అంటే వాళ్ళు రిప్లై ఇస్తే హాయ్ అంట, అంతవరకే. కానీ మనం ఇప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా మనం ఏ ఒక్కరి మీద ఆధారపడి బతికింది లేదు. మన ఓన్గా ముందుకు రావడమే కానీ ఏ ఒక్కరి మీద కూడా వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనే భరోసాతోటి మనం ఏ రోజు కూడా ఆ నమ్మకంతో ఛానల్ స్టార్ట్ చేయాలి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు ఒక కుడిభుజం లాంటి ఒక సారు ఉండేవాడు. ఆ సారు నాకు చాలా హెల్ప్ చేశాడు.
నేను కూడా త్వరలో మీకు పరిచయం చేస్తా. హైదరాబాద్ వెళ్ళినప్పుడు నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇప్పుడు కూడా నేను ఆయన మర్చిపోలేను. మా ఇంట్లో ఒక ఈవెంట్ ఫంక్షన్ జరుగుతుందంటే హడావిడిగా తుఫాన్లో కూడా పరిగెత్తుకుంటూ వచ్చాడు ఆ సిటీ నుంచి. అదే రిలేషన్ వాళ్ళు రాలేకపోయారు, ఆ తుఫానుకి భయపడి రాలేకపోయారు. అది బయట వాళ్ళకి మన రిలేషన్ వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఎనీవే 45 డేస్ అయిపోయింది, 1 ఇయర్ కూడా అయిపోయింది. మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవాలి. 2014లో అసెంబ్లీ ఎన్నికలకి చంద్రబాబు గారు మా విలేజ్ వచ్చాడు. సరే, మా నియోజకవర్గం వచ్చాడు. మా నియోజకవర్గం వచ్చి ఆయన ప్రచారంలో ఒక మాట అన్నాడు, నేను సీఎం అయిన వెంటనే మొట్టమొదటిసారి ఇదే నియోజకవర్గానికి వస్తా అన్నాడు. ఓరి అమ్మ పడడం నిజం అనుకున్నా. నిజంగా ఆయన సీఎం అయిన పనక మొన్న ఈ మధ్యకాలంలో వచ్చాడు. అంటే ఒక 10 సంవత్సరాల తర్వాత మా నియోజకవర్గానికి వచ్చాడు. ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇప్పుడు కూడా అయిపోయిందట్టు అయిపోయింది. ఎవరి మాటలు నమ్మే పరిస్థితిలో నేనైతే లేను. ఎవరి మాటలు కూడా నేను వినను. ఎందుకంటే మన సొంత వేదికతో ఆ రోజు చంద్రబాబు గారు గెలిచిన వెంటనే మీ నియోజకవర్గం వస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ఆ మాట అయిపోయింది. 10 సంవత్సరాల తర్వాత వచ్చాడు ఆయన. 10 సంవత్సరాలు, ఒక రోజు 2 రోజులు కాదు కాదు సరే సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు. మన నాయకులు కూడా మనకు మాట ఇచ్చి సంవత్సరం దాటిపోయింది. ఎందుకు జాబ్ పెట్టిస్తాను జాబ్ పెట్టిస్తాను. నాకు తెలిసి వీళ్ళు జాబ్ పెట్టాలంటే కనీసం 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు పెట్టింది. 20 సంవత్సరాలు. అప్పటికి మనకు పెట్టిస్తానన్న నాయకులు కూడా ఉంటారో ఉంటారు చూడు. నాకు అదే అనుమానంగా ఉంది. నేను అందుకే ఏ ఒక్క నాయకుడి దగ్గరికి నేను వెళ్ళదలుచుకోలే. ఏ ఒక్క నాయకుడు నాకు కనపడ్డా కూడా వాళ్ళకి సెల్యూట్ కొట్టాలా, నమస్కారం పెట్టాలా, ఇవన్నీ నాకు అవసరం లేదు. ఓన్గా ముందుకు రావడం అనేది నా లక్ష్యం. నేను వస్తున్నా ఈరోజు, నా వెనక నా టీం వస్తుంది. మీరు ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తున్నారో ఇదే విధంగా సపోర్ట్ చేయండి. వన్ ఆఫ్ the best కంటెంట్తో మీ ముందుకు వస్తాం. నాతో పాటు మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నలుగురు మోటివేషన్ అవ్వండి. మీకంటూ ఒక సొంత వేదిక ఉండాలి, మీకంటూ మీ విలేజ్లో గుర్తింపు ఉండాలి. మీరు ఏ రోజైతే ప్రశ్నిస్తారో ఆ రోజే మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. ఏ రోజైతే మీరు ఒక ఛానల్ స్టార్ట్ చేసుకొని మీరంటూ ఓన్ కంటెంట్ చేస్తారో ఆ రోజే మీకంటూ ఒక సొంత వేదిక ఉంటుంది. అది మట్టి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఓన్గా ఒకరి మీద ఆధారపడకుండా మీ సొంతగా బతకడానికి అనేక ప్రయత్నాలు చేయండి. ఈ రోజుల్లో ఉన్న ఇప్పుడున్న టెక్నాలజీలో చాలా ఉన్నాయి. ఏదో ఒక విధంగా బతకచ్చు. బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయి. మనం బతకలేం, మనం ఏం చేయలేం అని చెప్పి చేతులు కట్టుకుని మనం ఇంట్లో కానీ కూర్చుంటే అది దేనికి పనికిరాం. మనం ఇంట్లో కానీ ఉంటే అది ఒక బానిస బతుకుగా మారిపోద్ది. మనం 3 పూటలు అన్నం తినడం అంటే మన జీవితానికి ఒక పర్పస్ ఉండాలంటే మనం కష్టపడి మన ఓన్గా ఒక లక్ష్యంతో ముందుకు రావాలి. ఎనీవే దాన్ని దృష్టిలో పెట్టుకుని మన వీడియో చూసినాకైనా సరే కొంతమంది అన్న మారుతానన్న ఉద్దేశంతో మీకు జరుగుతున్న వాస్తవాల్ని తెలియజేస్తున్నా. సో గాయ్స్, మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.